వైభవపేతంగా ధనుర్మాస వ్రత మహోత్సవం కొనసాగుతుంది. మరొక విశేషం ఏంటంటే వైకుంఠ ఏకాదశి నుంచి 6 రోజుల పాటు అధ్యయన మహోత్సవాలు జరుగుతాయి. ఈరోజు రెండవ రోజు ప్రభాతంలో స్వామివారికి నిత్య పూజా కైంకర్యాలు యథాతథం జరిగిన తర్వాత స్వామివారికి నమ్మాళ్వారికి ప్రత్యేక తిరుమంజన మహోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా స్వామివారు మురళీకృష్ణుడిగా అలంకరింపజేసుకుని పురవీధులలో ఊరేగింపు జరిపి ఆస్థానానికి వేంచేసినారు. ఆస్థానంలో స్వామివారికి ఉపచార పూజా కార్యక్రమాలన్నీ నివేదన చేసి మూలమంత్ర హోమాలు, మూర్తిమంత్ర హోమాలు పూర్ణాహుతి పూర్తి చేసుకుని మహానివేదనతో ప్రభాత కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. సాయంకాలం గోవర్ధన గిరిధారిగా స్వామివారు అలంకారం చేసుకుని పురపాటు సేవ గావించుకుని భక్తులందరికీ కూడా కనువిందు చేస్తారు. అత్యంత శాస్త్రీయంగా జరిగేటువంటి ఈ మహామహోత్సవాలకి మా అనువంశిక ధర్మకర్త గారు శ్రీమాన్ బ్రహ్మశ్రీ భాస్కరాని నరసింహమూర్తి గారి ఆధ్వర్యంలో, మా దేవాలయ ఏఈఓ గారైనటువంటి రఘు గారి యొక్క ప్రత్యేక పర్యవేక్షణలో, మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి రామకృష్ణారావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ మహామహోత్సవాలు గతం కంటే కూడా ఎక్కువ వైభవాలతో నిర్వహింపబడుతున్నాయి. భక్తులందరూ సేవించండి, తరించండి. స్వస్తి.